పడిలేచే కెరటపు బ్రతుకులకు గెలుపు ఆటను నేర్పే ప్రాంగణం.
నెల్లూరు పట్టణం sai సత్సంగాలకు పుట్టినిల్లు. వైభవోపేతంగా నిర్మించిన sai మందిరాలు, వందల మంది సభ్యులతో కూడిన సత్సంగాలు sai వైభవానికి నెలవైన నెల్లూరులో ఒక వ్యక్తి మందిరము, పెద్ద సమూహము లేకుండా చేస్తున్న సత్సంగ సేవ అందరినీ ఆకట్టుకుంటోంది. భుజాన సంచి, అందులో సచ్చరిత, ఇవే తన సేవకు ఆధారం. ఆయనే నెల్లూరుకు చెందిన శ్రీ కృష్ణాపురం శ్రీనివాసరావు. పద్నాలుగు సంవత్సరాలుగా తన గృహాన్నే సత్సంగ కేంద్రంగా నిరాడంబరంగా sai తత్వాన్ని సాధారణ భక్తులకు అందిస్తున్నారు. సాధారణ గృహిణులకు అలవోకగా సచ్చరిత సారాన్ని అవగాహన చేయించడంలో వీరు విశేష కృషి చేస్తున్నారు. నెల్లూరుతో పాటు వివిధ ప్రాంతాల్లో రెండు వేలకు పైగా సత్సంగాలు నిర్వహించారు. శ్రీ sai సచ్చరితలోని అమృత గుళికలైన sai వచనాల్ని, ముఖ్యమైన ఓవీలను క్రోడీకరించి sai అమృతవాక్కులనే పుస్తకాన్ని వీరు ప్రచురించారు. పద్నాలుగేళ్ల sai సత్సంగ ప్రస్థానంలో ఎన్నో ఆటుపోట్లు, అడ్డంకులు ఎదురైనా చేతికందిన సచ్చరితను, సత్సంగాన్ని వదల్లేదు. ఓ చిన్న గదిలో ప్రారంభమైన శ్రీ sai ధ్యాన సత్సంగ నిలయం సత్సంగ సభ్యుల సంఖ్య పెరగడంతో వారి గృహం పై అంతస్తులో సత్సంగ మందిరాన్ని నిర్మించారు. మొదట కేవలం sai చిత్రపటం మాత్రమే అక్కడ ఉండేది. అక్కడ జరిగే సత్సంగ వైభవాన్ని చూడడానికి మూడడుగుల sai మూర్తిని ఓ అజ్ఞాత భక్తుడు అందించారు. తన కథలు శ్రవణం చేసే చోట తాను తిష్టవేసుకునుంటారన్న sai వాక్కు ఇక్కడ రుజువైంది. నిస్వార్థ సత్సంగ సేవ చేస్తున్న శ్రీ sai ధ్యాన సత్సంగ నిలయ నిర్వాహకులు శ్రీ కృష్ణాపురం శ్రీనివాసరావు గారికి sai టీవీ సగర్వంగా అందిస్తోంది శ్రీ పత్తినారాయణరావు స్మారక పురస్కారం.
నిన్ను చేరిన బిడ్డలకు సడలని చెదరని ధైర్యాన్నిచ్చి జీవితం అంటే అలజడి కాదని ఆరాటాలతో అలసిన బిడ్డల జీవితాలకు శక్తినిచ్చిన తల్లి, శక్తినిచ్చిన తల్లి, మా శక్తి ప్రదాయిని.
నీ అపూర్వ శక్తిని ఏమని చెప్పెము తల్లి. అమ్మా సచ్చరితమా సాయినాథ ప్రతిరూపమా.